Hi hello welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారండి? చాలా బాగున్నాం మేమైతే. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు మా ఛానల్కి కామెంట్ చేస్తున్న విధానం చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము రిప్లై ఇవ్వడానికి, కామెంట్లకు రిప్లై ఇవ్వడానికి 10-15 నిమిషాలు అవుతుందండి. అంత కామెంట్లు, అంత చాలా బాగా కామెంట్ చేస్తున్నారు మీరందరూ. ఇలాగే మన ఛానల్ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని కోరుకోండి. మీ కామెంట్, మీ రిప్లైస్, మీ లైక్లు ఇలాగే కంటిన్యూగా ఉండాలండి. ఇంకా ఇంకా వీడియోస్ చేయాలి అంటే, పెద్ద లెంత్ పెంచాలి అంటే మీరు వీడియో షేర్ చేయాలి. 10,000 సబ్స్క్రైబర్ త్వరలో అవ్వాలని కోరుకోండి అందరూ. చాలా చాలా thanks మీకు అందరికీ. హాయ్. ఇప్పుడైతే పేర్లు చెప్పి టైం వేస్ట్ చేయలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియో మీకు అందరికీ హాయ్ చెప్పడానికి ఒక వీడియో చేస్తానండి. చాలా thanks. పదండి మరి 34 ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎక్కడ ఆడుకున్నావు బంగారు తల్లి ఇప్పటిదాకా? చింటుగాడు మంచోడు కాదు, వాడు కొడతాడు. వాడి దగ్గరికి వెళ్ళొద్దని చెప్పాను కదా. మంచోడు మమ్మీ. ఆకలి వేయట్లేదా బంగారు తల్లి నీకు? నడు అన్నం తిందు. కానీ ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర అలా తింటారా? తినకూడదు కదా. నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఆడకపోనానా? వెళ్ళు. ఏంటి శ్రీధర్ బాబు ఇలా వచ్చావు?
అసలు నువ్వు రాయబారాలు వేయడానికి ఉన్నావా, అక్కడిక్కడ గొడవలు పెట్టడానికి ఉన్నావా? అది చెప్పు ముందు. మంచిగానే మర్యాద చేస్తున్నావు శ్రీధర్ బాబు, ఇలా వచ్చావని బాగానే అడుగుతున్నావు, కానీ నీ సంగతి ఏంటి చెప్పు.
దేని గురించి మాట్లాడుతున్నావు శ్రీధర్ బాబు?
నువ్వేం చూసినావని ఏం చెప్పినావు నా భార్యకు? మా మమ్మీ కూడా చెప్పినావంట. ఏం విషయం చెప్పినావు అసలు? ఏం జరిగిందంట అని చెప్పినావు? నువ్వేమన్నా చూసినావా? నేను ఎవరి దగ్గరికన్నా వెళ్ళేది చూసినావా? నేను దాని దగ్గర పడుకున్నది చూసినావా?
కొంచెం ఎవరితో మాట్లాడుతున్నావు అనేది తెలుసుకొని మాట్లాడు శ్రీధర్ బాబు. నువ్వు ఉన్నత స్థాయిలో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్వి, మంచి పలుకుబడి ఉన్నోడివి, అమ్మ నాన్న మంచి పేరున్నోళ్ళు గల్లీలో. అలాంటిది నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు శ్రీధర్ బాబు. నువ్వు పడుకున్నది నేను ఎందుకు చూస్తాను? నువ్వు దాని దగ్గరికి వెళ్ళడం చూశాను, అది నా క్లోజ్ ఫ్రెండ్, నేను చెప్పాను, తప్పేముంది?
నా భార్య నీకు క్లోజ్ ఫ్రెండ్ అయినంత మాత్రాన నేనేం చేస్తా చెప్తావా? ఇంకా నలుగురితో కూర్చొని తాగుతాను, తాగేది కూడా వచ్చి చూస్తావా? చూసి చెప్తావా నువ్వు?
తాగేది నేనెందుకు చూస్తాను? నాకేం అవసరమని చూస్తాను? అదే ప్రియ వాళ్ళ ఇంటి పక్కన ఉన్నామే నా ఫ్రెండ్, దాని దగ్గరికి బ్లౌజులు కుట్టించుకోవడానికి వచ్చాను నేను. నువ్వు రెండుసార్లు ఆ ఇంట్లోకి వెళ్ళడం చూశాను, రావడం చూశాను. హరిత నా క్లోజ్ ఫ్రెండ్, దానికి చెప్పకుండా ఎలా ఉంటాను? దాని జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ ఉండాలా?
నేను తాగుతాను, తింటాను, తిరుగుతాను, ఎవరి దగ్గరికైనా వెళ్తాను, నీకేం అవసరం? అది చెప్పు నువ్వు ముందు. నా విషయాలలో నువ్వెందుకు కలుగజేసుకుంటున్నావు? నా పెళ్ళాంకి ఎందుకు చెప్పావు? ఇంట్లో పెద్ద రచ్చ రచ్చ అయింది. ఇప్పుడు మా నాన్నకు తెలిసింది, మా మమ్మీకి తెలిసింది. వాళ్ళు ఇప్పుడు నన్ను నిలదీస్తున్నారు. నువ్వు చెప్పావనే చెప్పారు వాళ్ళు. నీకేం అవసరం అంటే అని చెప్పావు చెప్పు.
మళ్ళా అదే అడుగుతున్నావు నువ్వు, నాకు అర్థం కాదు. నేను చూసింది ఆ ఇంట్లోకి వెళ్ళడం చూశాను, రావడం చూశాను. గా ఇంట్లోకి ఎందుకు వెళ్ళాడని పలాని ప్రియ దగ్గరికి వెళ్ళాడు ఎందుకు అని అడిగాను. అది డౌట్ వచ్చి వచ్చి చూసింది. వచ్చి చూసినంత మాత్రాన అది నిజం కావాలని లేదు కదా. అది నిజం కాబట్టి నిజమైంది. నేను చెప్పినంత మాత్రానే అది నిజమైందా ఏంటి? ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు తప్పు చేసావు కాబట్టి మరి అంతగా భయపడుతున్నావు. మమ్మీ డాడీ నిలదీశారని అంటున్నావు. పెళ్ళాం కూడా నిలదీసింది. ఆడికొచ్చి నేను చెప్పడం వల్లనే అది నిజమైందా? అది నిజం కాబట్టి నిజమైంది. నువ్వు తప్పు చేసావు కాబట్టి నీకు అంతగానం హడావుడిగా మళ్ళీ నా దగ్గర కూరుకొచ్చావు.
ఊళ్ళో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరి దగ్గర పడుకుంటున్నారు, ఎవరి దగ్గరికి వెళ్తున్నారు అనేదేనా నీ పని? లేకపోతే నీ పిల్ల పని, నీ మొగుడు పని కూడా ఏమైనా చేస్తావా చెయ్యవా? ఓ మర్చిపోయాను, మొగుడు ఎలాగో లేడు కదా, విచ్చలవిడిగా ఎక్కడ తిరిగినా ఎవరు అడిగేవారు లేరు అని చెప్పేసి వాళ్ళు ఎవరింట్లో పోతున్నారు, వీళ్ళు ఎవరింట్లో పోతున్నారు అని చెప్తున్నావు అన్నమాట. ఇవి చెప్పుకుంటూ గొడవలు పెడుతున్నావు. మొగుడేమో దుబాయ్లో ఉన్నాడు, నీ బాధ భరించలేకనే వాడు వేరే దేశాలు వారిపోయాడు అన్నమాట.
హలో మిస్టర్ శ్రీధర్, ఏంటి ఏమనుకుంటున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? ఒక ఆడపిల్లతో మాట్లాడవలసిన మాటలేనా? ఫ్రెండ్ భర్త అని ఊరుకున్న కొద్దీ రెచ్చిపోతున్నావు. నా మొగుడు నన్నెందుకు వదిలేసిపోతాడు? నా మొగుడు జాబ్ చేయడానికి వెళ్ళాడు, నా బాధ భరించలేక వెళ్ళిపోయాడు, పారిపోయాడు అని మాట్లాడుతున్నావు. ఒక ఆడపిల్లతో ఇలాగేనా నువ్వు మాట్లాడేది? ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి.
ఇంకేం మాట్లాడతారమ్మా? నీకు ఇంకా విలువిచ్చి మాట్లాడతారా? ఇక్కడి రాయబారాలు అక్కడ, అక్కడి రాయబారాలు ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నావు. పని పాట లేకనే కదా ఆ ఇంటికి ఈ ఇంటికి చిచ్చు పెడుతున్నావు నువ్వు. ఇంకా నీకు మర్యాద ఇచ్చి మాట్లాడాలా? నేను కూడా ఆలోచిస్తున్నాను, నా ఫ్రెండ్ భార్య వై మిగిలిపోయావు, లేదంటే వేరే రకంగా ఉండేది.
ఇంకేం మాట్లాడతావు నువ్వు నాతో? ఆడపిల్లతో మాట్లాడవలసిన మాటలేనా ఇవి? అసలు నువ్వు ఒక ఉద్యోగం చేస్తున్నావు. నేను కూడా ఫ్రెండ్ భర్త అనే ఊరుకున్నాను, రెచ్చిపోతున్నావు నువ్వు. నా ఫ్రెండ్ హరిత అమాయకురాలు కాబట్టి ఇన్ని రోజులు నీ ఆటలు సాగాయి. ఆ ప్రియ మంచిదనుకుంటున్నావా? అది మంచిది కాదు, దాని ఆలోచనలు మంచివి కావు. నువ్వు ఇప్పటికైనా మానుకుంటేనే బాగుపడతావు, లేకపోతే నీకు ఇంకా ఫ్యూచర్లో కనిపిస్తాయి సుక్కలు.
ఎవరు మంచోళ్ళో ఎవరు మంచోళ్ళు కాదో నాకు అన్నీ తెలుసు. నువ్వు నాకు నీతులు చెప్పవలసిన అవసరం లేదు. నీ పని ఏదో నువ్వు చూసుకో. మళ్ళొకసారి నా జోలికి కానీ నా భార్య జోలికి కానీ రాకు. మా ఇంటికి కూడా రావడం మానేసేయి నువ్వు. అసలు వచ్చావనుకో ఇంకో రకంగా ఉంటుంది.
నువ్వు నిన్న మొన్న వచ్చినోడివి, మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మీ, ఎందుకు విడిపోతాము నీ వల్ల? ఖచ్చితంగా మాట్లాడతాను నేను. ఇంటికి అవసరం లేదేమో కానీ ఫోన్ అయితే మాట్లాడతాను. అన్ని జాగ్రత్తలు చెప్తాను, బాగా చెప్తా. ఏం చేస్తావో చెయ్యి.
చూడు, మళ్ళొకసారి ఫోన్ చేసి చూడు, ఆ తర్వాత నీకే తెలుస్తుంది నేనంటే ఏంటో.
మంచి కోసం చెప్తే ఇట్లనే ఉంటుందంట, మంచి చెప్తే నిష్ఠూర్కం అవుతారంటే ఇదేనేమో మరి. అది మంచిది కాదు, నిన్ను నాశనం చేయనికనే ఉన్నది అని నీ మంచి కోసమే చెప్తే నీకు కోపం వస్తుంది శ్రీధర్. ఓకే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో, ఏట్లవో ఆగులవో. నా ఫ్రెండ్ కోసం మాత్రం నేను మాట్లాడతా అంతే, నీ కోసం కాదు.
ఏ విషయమైనా చెప్పుకోపోగాని నా విషయం మళ్ళీ చెప్పకు. సరే మరి వెళ్ళొస్తా.
ఓరి పిచ్చోడా, నీకు అర్థమవుతలేదురా ప్రియా ఎలాంటిదనేది రాబోయే రోజుల్లో నీకే అర్థమవుతుందిలే, నేను చెప్పడం ఎందుకు. కొన్ని రోజుల తర్వాత అనుకుంటావు అప్పుడు స్వీటీ నా మంచి కోసమే చెప్పింది, నేనే వేరే వేస్ట్గా చెడు దారి దొక్కాను, నా భార్యను బాధ పెట్టాను అని నువ్వే మళ్ళీ బాధపడతావు చూడు. ఆ రోజులు త్వరలోనే వస్తాయి, ఎందుకు ఆత్రపడుతున్నావు? బంగారు తల్లి పడుకున్నావా? లేవాలి లేవాలి, లేస్తుందంట బంగారు తల్లి, అన్నం తింటదంట. ఆ శ్రీధర్ గారు రావడం వల్ల నా కూతురికి తినబెట్టకుండా పడుకోబెట్టినానమ్మా, అది అట్లనే నిద్రపోయింది పాపం. పొట్టి తల్లి లేనన్న తిందు లేవు. నాకు వద్దు మమ్మీ, నాకు నిద్ర వస్తుంది, నాకు వద్దు ఇప్పుడు. అలా అనకూడదు, లేవాలే, తింటావంట నువ్వు. రేపు పొద్దున్నే నిన్ను షాపింగ్కి తీసుకెళ్తానంట, పెద్ద పెద్ద చాక్లెట్లు కొనిస్తానంట. ఇప్పుడు నువ్వు తింటే రేపు మార్నింగే షాప్కి తీసుకెళ్ళి పెద్ద చాక్లెట్ కొనిస్తా. నిజంగానా మమ్మీ? నిజంగానే. చాక్లెట్లు పెద్దవి కావాలా వద్దా నీకు? కావాలి మమ్మీ, పెద్ద చాక్లెట్ కావాలి నాకు. అయితే నేను చెప్పినట్టు తింటావంట, నేను చెప్పినట్టు వింటావంట నువ్వు. సరే మమ్మీ, తింటాను. చాలు మమ్మీ, ఇంకా బజ్జి నిండిపోయింది నాకు. ఓకే అయితే ఇంకా బజ్జు. సరే మమ్మీ.